జైల్లో పెట్టాడు దుర్మార్గుడు. మిమ్మను బట్టియే కదా నా నామం అన్ని జనుల మధ్య దూషించబడుచున్నదని తమ విషయములో తప్పిపోయిన వారిని మనుష్య కుమారుని బాహాటంగా సిలువ వేస్తున్న వారిని వాక్యం చెప్పలేదా? క్రైస్తవుడెవడైనా, దేవుని బిడ్డలు ఎవరైనా, సేవకులు ఎవరైనా, భక్తులు ఎవరైనా బాధపడితే అది నీతి నిమిత్తమైన బాధ, పరిశుద్ధత కొరకైన బాధ, దేవుని మార్గం కొరకు సువార్త ప్రచారము నిమిత్తము బాధపడితే అది మహిమ, దేవునికి సంతోషం. కానీ తిట్టుబోతుగా, నరహంతకుడుగా, వ్యభిచారిగా, పరుల జోలికి పోవాడుగా, ఇలాంటి పనికి మాలోడు బతుకు బతికి ఆవిడ బాధ అనుభవింపతగదు. బాధపడితే నీతి నిమిత్తమే బాధపడితే, దేవుని నిమిత్తమే బాధపడితే, ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకున్నందుకే నాకు ఈ శ్రమ అని చెప్పగలిగిన సాక్ష్యం ఉండాలి. మనసాక్షిని చంపుకొని పశ్చాత్తాపాన్ని కోల్పోయి మాయ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, తప్పుడు పనులు చేసి దెబ్బలు తిని, నాకు ఎన్నో శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, అయినా ప్రభు కోసం నిలబడని పాపిష్టి మాటలు మాటలు ప్రభు కోసం నిలబడితే రాళ్ళతో కొడితే తల పగిలితే రక్తం కాదు, మహిమ కనపడుతుంది ప్రపంచానికి. ఎవరి విషయంలో? బాబోయ్ ముఖం పగిలిపోయండి, చెత్త అయిపోయి చూడలేకపోయండి బాబు. మహిమతో ప్రకాశించే ముఖం. ఈయన మీదేమో ప్రజలకి మహిమ కనపడుతుంది, ఆయనకేమో ఏకంగా డైరెక్ట్గా పరలోక మహిమ కనపడుతుంది. దైవ చిత్తానుసారమైన శ్రమలో, దేవుని కొరకైన శ్రమలో మహిమ ఉంటుందండి. నేను నమ్ముతున్నాను, చూసేవాడికి ఉంటుంది, పొందినవాడికి ఉంటుంది.